హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మాధవి. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ మాల వేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో స్వాములకి ఈరోజు భిక్ష పెట్టుకున్నారు. హారతి ఇచ్చి భిక్ష పెట్టుకున్నారనమాట. వాళ్ళు ఇంకా స్వాములు రావడానికి టైం ఉంది. ఈలోగా మనం వాళ్ళు ఇల్లు చూసి వచ్చేద్దాం. బాగుంది కదా, బాగా అలంకరించుకున్నారు. కార్తీక మాసం 2 వారాలు ముందు 2 వారాలు కూడా పూజలతోనే సరిపోతుంది మొత్తం. అక్కడి నుంచి మధ్య మధ్యలో భోజనాలు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్కి వాళ్ళకి, స్వాములకి భిక్ష పెట్టుకోవడం. క్యూట్ బర్డ్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ ఇంట్లో, బాగున్నాయి కదా. స్వాములు వచ్చాక వాళ్ళ మధ్యలో తిరగలేం కదా, అందుకని ఆపేస్తున్నాను. హారతికి వెళ్ళిపోదాం.
బేసిన్ లాంటిది ఉండాలి.
స్వామియే కర్పూరహారతి కర్పూరహారతి
స్వామికే స్వామికే
కర్పూరహారతి
స్వామికే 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 హారతి స్వామికే స్వామికే ఆనంద జ్యోతి ఆనంద జ్యోతి స్వామికే స్వామికే ఆనందహారతి స్వామికే స్వామికే ఆనంద జ్యోతి ఆనంద జ్యోతి స్వామికే స్వామికే కర్పూర దీపం కర్పూర దీపం స్వామికే స్వామికే ఆనంద దీపం ఆనంద దీపం స్వామికే
కర్పూరహారతి కర్పూరహారతి స్వామికే ఆనంద జ్యోతి ఆనంద జ్యోతి స్వామికి స్వామికి కర్పూర జ్యోతి కర్పూర జ్యోతి హారతి స్వామికి ఆనంద జ్యోతి ఆనంద జ్యోతి స్వామికి స్వామికి కర్పూర దీపం కర్పూర దీపం స్వామికి స్వామికి ఆనంద దీపం ఆనంద దీపం స్వామికి స్వామికి ఆనందహారతి ఆనందహారతి స్వామికి స్వామికి ఆనంద దీపం ఆనంద దీపం స్వామికి ఆనందహారతి ఆనందహారతి స్వామికి స్వామికి ఆనంద జ్యోతి ఆనంద జ్యోతి ఆనంద దీపం స్వామికి స్వామికి కర్పూరహారతి కర్పూరహారతి స్వామికి స్వామికి ఆనందహారతి ఆనందహారతి స్వామికి స్వామికి
ఆనంద జ్యోతి ఆనంద జ్యోతి స్వామికే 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 ఆనందహారతి ఆనందహారతి స్వామికే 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 ఆనంద దీపం ఆనంద దీపం స్వామికే స్వామికే కర్పూరహారతి కర్పూరహారతి స్వామికే స్వామికే ఆనందహారతి ఆనందహారతి.
స్వామి.
బాగుందా? దండం పెట్టుకో, దండం పెట్టుకో, స్వామి దండం పెట్టుకో.
స్వామి శరణం, స్వామి శరణం, శరణం.
బ్రహ్మసారి బ్రహ్మసారి నీలవస్త్రధారి నీలవస్త్రధారి.
అభివందనం స్వామికే, స్వామికే పాదాభివందనం, స్వామికే పాదాభివందనం, స్వామికే పాదాభివందనం, స్వామికే పాదాభివందనం, పాదాభివందనం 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 స్వామికే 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 పాదాభివందనం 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 స్వామికే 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 పాదాభివందనం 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 స్వామికే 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 స్వామికే
స్వామికే స్వామికే స్వామికే పాదాభివందనం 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 స్వామికే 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 పాదాభివందనం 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 స్వామికే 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 పాదాభివందనం పాదాభివంకే పాదాభివందనం పాదాభివందనం.
నేనే.